జగిత్యాల జిల్లాలోని కొండగట్టు ఆంజనేయస్వామి దేవస్థానంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. పరిసర ప్రాంతాలు హనుమన్ నామస్మరణతో మారుమోగాయి. ఈరోజు ఆలయంలో మూలమూర్తికి పంచామృతాభిషేకం, పట్టు వస్త్రాల సమర్పణ, చందనోత్సవం, మహాపూర్ణాహుతి, సహస్ర దీపాలంకరణ కార్యక్రమాలు నిర్వహించారు. జయంతి సందర్భంగా భక్తులు వేకువజాము నుంచి క్యూలైన్లలో వేచి ఉంటూ దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో ఆలయ ఈవో శ్రీకాంతరావు మాట్లాడుతూ, ఈరోజు సుమారు రెండు లక్షల నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల మంది దీక్షాపరులు, సాధారణ భక్తులు స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకునే అవకాశం ఉందని తెలిపారు. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారని తెలిపారు.
నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల మంది భక్తులు ఈ స్వామివారి దర్శించుకోవడానికి, అదేవిధంగా దీక్షా విరమణ చేసుకోవడానికి ఈరోజు ప్రత్యేకంగా వస్తారు. ఆ క్రమంలో మేము అన్ని విధాల ఏర్పాట్లు చేశాము. దానికి ముఖ్యంగా శానిటే శానిటేషన్లో అయితే ఏంటి, అదేవిధంగా పోలీసు పోలీసు వాళ్ళ సహకారంతో అయితే ఏంటి, కోనేరు వ్యవస్థలో మా ఎప్పుడూ నీళ్లు అందుబాటులో ఉండే, స్వచ్ఛమైన నీరు అందుబాటులో ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. అదేవిధంగా క్యూ లైన్ల ద్వారా క్యూ లైన్లో దీక్షాస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా దీక్షా విరమణ చేసుకొని అదే అదేవిధంగా దర్శనం కూడా చేపించి వెళ్ళే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకున్నాం.